Hello guys, welcome back our channel Moksha Talks triple nine. ఈరోజు మన వీడియోలో మీకు ఒక విషయాన్ని అయితే నేను షేర్ చేయబోతున్నాను. అది ఏంటనుకుంటున్నారా? Free seeds. ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, free seeds. మనకి free seeds అనేది ఒక ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అది ఎవరు అంటే అప్పారావు గారు అని చెప్పేసి. ఆయన అయితే free seeds ఎవరికైనా సరే, మొక్కల్ని ఇష్టంగా పెంచే వాళ్ళకి ఎవరికైనా సరే ఇస్తారు, ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు. నాకైతే ఆ ప్యాకింగ్ వచ్చేసింది. ఇందులో ఏమున్నాయనేది నేను ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయలేదు. ఈ రోజు అయితే మీ ముందే నేను ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఇందులో ఏమున్నాయో చూసేద్దాం. మీకు ఇది చూసే కంట ముందు ఒక విషయం చెప్పాలి. మీలో ఎవరికైనా మొక్కలు పెంచాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ నెంబర్కి మీరు కనుక మెసేజ్ చేసినట్లయితే వెంటనే మీకు సీడ్స్ పంపిస్తారు, మీ అడ్రస్ అడిగి. నాకు అలాగే వచ్చినాయి ఇవి. వీడియోని అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ముందైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఒకవేళ ఈ వీడియో యూజ్ అయ్యిందంటే కామెంట్ కూడా చేయండి. నేను ఎవరైతే నాకు కామెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే నెంబర్ పంపిస్తాను. వాళ్ళైతే అడిగితే ఎవరు అడిగినా సరే ఇస్తారు సీడ్స్. సో ఇప్పుడు ఈ ప్యాకింగ్లో ఏమున్నాయో చూసేద్దాం. ప్యాకింగ్ అయితే మరి మేముంది, మనకైతే లోపల వచ్చి కవర్ ఇలా వచ్చినాయి. ఇందులో చాలా అంటే చాలా ప్యాకెట్లు వచ్చినాయి, చూస్తున్నారు కదా, చాలా ప్యాకెట్లు వచ్చినాయి మొత్తం. అసలు చాలా ఎక్కువ పంపించేసరు ఈయన. నేను అడిగింది చిక్కుళ్ళు ఒక్క రకం అడిగాను. మనకి ఏం కావాలో కూడా ముందే అడుగుతారు. మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే ముందే తెప్పించుకోండి. ఇన్ని వెరైటీ ఒక ఇరవై రకాలు ఉంటాయి. ఈయన చాలా thank you Apparao గారు, మీకు నేను పర్సనల్ కూడా thanks చెప్తాను. ఈరోజే నేను ఓపెన్ చేశాను కాబట్టి వీడియోలో ఒకవేళ మీరు నా వీడియో చూసినట్లయితే కనుక చాలా చాలా thanks. ఇంకా మీకు నేను అప్పుడు చేయడమే మెసేజ్, మళ్ళీ మధ్యలో కూడా చేయలేదు, ఎందుకంటే అసలు ఓపెన్ చేయలేదు అప్పుడు. తర్వాత మళ్ళీ తిరుపతి వెళ్ళి రావడం ఇంక ఇదంతా అయ్యింది కదా ప్రాసెస్, ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు ఓపెన్ చేశాను. ఇందులో అసలు ఏమున్నాయనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, రండి. ఇది క్లస్టర్ బీన్స్ అట, ఇది ఒక ప్యాకెట్ పంపించారు. నేను చిక్కుళ్ళు అడిగాను ఎక్కువ రకాలు. ఇది నేతిబీర. నేతిబీర అయితే మా ఇంట్లో ఎవరని తినము. ఎవరికైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను మీకు పంపిస్తాను. ఇంకా సీడ్స్ కూడా నా దగ్గర చాలా ఉన్నాయి. పాండవబత్తి సీడ్స్ చాలామంది ఇప్పటికీ మెసేజ్లు చేస్తున్నారు. నేను ఆల్రెడీ పంపించాను, ఇంకా అడ్రస్లు అయితే పూర్తిగా పంపించమన్నాను, వాళ్ళైతే మరి పంపించలేదు. ఇంకా మీరు కనుక పాండవబత్తి సీడ్స్ కావాలనుకున్న వాళ్ళైతే కామెంట్ చేయండి. మళ్ళీ ఇది సమ్మర్ బీరా అంట, హై ఈల్డింగ్. మూడు రకాలు ఇప్పుడు కానీ. నాలుగో రకం బష్ బీన్స్ ఫ్రెంచ్.
ఇంకా brinjal mixed ten varieties of brinjals అంట. అది వంకాయలు పది రకాల వంకాయలు పంపించారు. ఇంకా రెడ్ రాడిష్, ఆ రాడిష్ కూడా మా ఇంట్లో ఎవరు తినరు. సో మేము చాలాసార్లు కొన్నప్పుడు మిక్స్డ్ వెజిటేబుల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అంటే మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేయడం కాదు, మనకి ఒక బంచ్ ఆఫ్ ప్యాకెట్ కొన్నప్పుడు అందులో రాడిష్ కూడా వస్తుంది. ఒకసారి మేము అలాగే వేసుకున్నాం, కానీ ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్గా తినలేదు. వేసినా అప్పుడప్పుడు సాంబార్లో అలా చిన్న ముక్క మాత్రమే, కానీ రాడిష్ అనేది తినరు. సో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, రాడిష్ కూడా పంపిస్తాను నేను, నేతి బీర radish. Next purple medium jumbo brinjal. అసలు ఎన్ని రకాలు పంపించారు, నేను అడిగింది ఓన్లీ చిక్కుడుకాయ అయితే. కాశ్మీరీ చిల్లీ, కాశ్మీరీ చిల్లీ అంట. ఇంకా రెడ్ తోటకూర, ఎర్ర తోటకూర, ఎర్ర తోటకూర కూడా మా ఇంట్లో తినరు. ఇది కూడా కావాలంటే కామెంట్ చేయండి, మీకు పంపిస్తాను నేను. గ్రీన్ తోటకూర, గ్రీన్ తోటకూర చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, నేను, ఇంకా అందరూ కూడా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. రెడ్ బెండి, రెడ్ బెండి ఆల్మోస్ట్ మేము చాలామంది కొంచెం మాకు గ్రూప్ మీటింగ్ అయినప్పుడు రెడ్ బెండి మా వదిన అప్పుడు వేసింది పంచాము. ఇప్పుడైతే సీడ్స్ అయితే మన దగ్గర లేవు, కానీ ఎట్టకేలకు మనకు మళ్ళీ వచ్చేసింది ఈ సీడ్స్. నెక్స్ట్ గ్రీన్ బెండ, నాటు బెండ, గ్రీన్ నాటు బెండ, గ్రీన్ గోంగూర, రెడ్ గోంగూర, నేపాల్ చిక్కుడు. నేపాల్ చిక్కుడు అంటే నేను ఎప్పుడూ చూడలేదు. బాటిల్ గార్డ్ సొరకాయ, రౌండ్ రౌండ్ సొరకాయలు ఉంటాయి కదా అవి. మనకి పొడవి వస్తాయి సొరకాయల్లో, రౌండ్ వస్తాయి. రౌండ్వి చిన్న చిన్నగా ముంతల్లా భలే ఉంటాయి, మనకి సంతల్లో కూడా అమ్ముతారు కదా. కనుపు చిక్కుడు ఎన్ని రోజుల నుంచి అసలు కనుపు చిక్కుడు కోసం చాలా చోట్ల వెతుకుతున్నాం మేము, వచ్చింది. నేను యాక్చువల్గా సార్ని చిక్కుడుకాయలు మాత్రమే అడిగాను, ఇవి చాలా అంటే చాలా పంపించారు. మీకు చాలా చాలా thanks అండి. బాటిల్ గర్డ్ సొర long, Madanapalle tomato, Kasi tomato, cherry tomato. Cherry tomato మన దగ్గర ఉండేవి పెద్దగా, అవి పలుపు ఎక్కువ ఉంటుంది లోపల, మనకి పుల్లగా కూడా ఉంటుంది, పలుపు ఎక్కువ ఉంటుంది. కుంకుమ కేసరి టమాటో. చూసారు కదా మనకి ఎన్ని రకాల విత్తనాలో, మీకు అసలు కింద వేసి చూపిస్తాను చూడండి.
చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ పంపించారు అసలు అప్పారావు గారు. చాలా చాలా thanks అండి మీకు. మీకు మొక్కలంటే ఎంత ప్రేమ ఉంది కాబట్టి పంపించారు. ఎక్కడైనా సరే మొక్క బతకాలి అన్నట్టు. చూసారు కదా ఎన్ని వెరైటీస్ పంపించారు అసలు, చాలా అంటే చాలా. మీకు కూడా నెంబర్ కావాలంటే ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి ఆయన్ని. నాకు కమెంట్ చేయండి నెంబర్ కావాలంటే, నేను మీకు కమెంట్లో ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.